హాయ్ అండి, welcome to Radhika కిచెన్లో కబుర్లు. ఈరోజు మన కిచెన్లో గోధుమ పిండితో చిప్స్ అయితే చేస్తున్నానండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఈ స్నాక్ అంటే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇవి టీ టైం స్నాక్ కింద కూడా చాలా బాగుంటాయి. నెల రోజులు నిలవ కూడా ఉంటాయి. మరి ఇవి ఎలా చేయాలో చూద్దామండి. మిక్సింగ్ కోసం ఒక బౌల్ తీసుకుని రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. నాలుగు టీ స్పూన్ల సూజీ రవ్వ కూడా వేసుకోవాలండి. సూజీ రవ్వ వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి చిప్స్ అనేవి. అలాగే ఒక టీ స్పూన్ వాము, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ వేడి చేయాల్సిన అవసరం లేదండి, నార్మల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. పిల్లలకి పెద్దలకు కూడా వీటి టేస్ట్ అయితే బాగా నచ్చుతుందండి. శ్రమ అనుకోకుండా ఒక్కసారి చేసి ఉంచుకుంటే నెల రోజుల పాటు నిలవ ఉంటాయి. అన్నీ వేసుకున్నాక పిండిని కనీసం ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. పిండిని కలిపాక ఒకసారి చేత్తో నొక్కి చూస్తే ఇలా ముద్దలాగా రావాలండి. పొడిపొడిలాడుతూ ఉంటే ఇంకా కాసేపు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. వాటర్ అనేవి ఒకసారే పోసేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక పిండిని మూత పెట్టుకుని ఒక్క పావు గంట పాటు పక్కన పెట్టుకోవాలి. పావు గంట తర్వాత మూత తీసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. మనం ఎంత కలిపితే అంత బాగా వస్తాయి, నూనె లాక్కుండా. ఇందులోంచి కాస్త పిండిని తీసుకుని శుభ్రంగా ఉన్న ఫ్లోర్ పైన కొంచెం కొంచెం పొడిపిండి చల్లుకుంటూ చపాతీ కన్నా కొంచెం మందంగా చేసుకోవాలండి. ఇలా చేశాక నాలుగు పక్కల ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాం. ముక్కలు ఇలాగే కట్ చేసుకోవాలని ఏమి లేదండి, మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలి ఉన్న పిండిని కూడా చపాతీలాగా చేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోండి. అన్నీ రెడీ చేసుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయింది అనుకున్నప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేసుకుని వేయించుకోవాలి. ఒకేసారి వేసేసిన అంటుకోవండి, మనం ఇందులో ఆయిల్లో వేయంగానే అన్నీ సపరేట్ అయిపోతాయి. ఇవి చేయడం చాలా ఈజీ అండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. పిండి కలపడానికే కొంచెం టైం పడుతుంది కానీ మిగతాదంతా చాలా తొందరగా అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే మన godhuma pindi chips అయితే రెడీ అండి. గాలి తగలని డబ్బాలో పెట్టుకుంటే నెల రోజుల పాటు నిలవ కూడా ఉంటాయి. ఆయిల్ కూడా పెద్దగా పీల్చవండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతాయి.